Kalki movie అంటే కర్ణకి మరో వెర్షన్ అంటున్నారు. ఫస్ట్ హాఫ్ గురించి మెల్లిగా ఇప్పుడు కామెంట్లు పెంచారు. కానీ సెకండ్ హాఫ్ కి ఆడియన్సే కాదు, వరల్డ్ వైడ్ గా క్లాప్స్ పడుతున్నాయి. సూర్య నుంచి సూపర్ స్టార్ రజనీకాంత్ వరకు ఈ మూవీని పొగడని స్టార్ లేడు. అయితే అన్ని పాత్రలు ఒకలా ఉండవు. Kalki లో అశ్వత్థామగా కనిపించిన అమితాబ్ ఇప్పుడు రెబల్ స్టార్ రేంజ్ లో ఫోకస్ అవుతున్నాడు. అసలు హీరో Prabhas ఏ కానీ పాత్రలో బలం కారణంగా Amitabh Bachchan హైలైట్ అవుతున్నాడు. అమితాబ్ ని తన కెరీర్లో కరెక్ట్ గా వాడింది ఇద్దరు తెలుగు దర్శకులే అంటున్నారు. తనలోని సాలిడ్ టాలెంట్ ని సరిగ్గా వాడుకుంది కూడా తెలుగు దర్శకులే అంటున్నారు.
Amitabh Bachchan ఇప్పుడంటే 81 ఏళ్ల వయసులోకి వచ్చి సైడ్ రోల్స్ వేస్తున్నాడు. కానీ ఒకప్పుడు బాలీవుడ్ నేలాడు. ఇప్పుడు Prabhas చేస్తున్న ఊర మాస్ రోల్స్ తనెప్పుడో చేసేశాడు. అలాంటి తనతో బాలీవుడ్లో ఒక్క డైరెక్టర్ కూడా సాలిడ్ సినిమా తీయలేదు. అలా తీసింది ఇద్దరిద్దరు తెలుగు దర్శకులు. అందులో Kalki టాప్ ప్లేస్లో ఉంది. ఇంతవరకు బిగ్ బి రేంజ్కి తగ్గ పాత్ర తను 60s దాటాక పడలేదన్న వాళ్లకు ఆ మధ్య వర్మ, ఇప్పుడు nag ashwin సమాధానం చెప్పారు. Kalki లో Prabhas హీరో అయిన అమితాబ్ రోల్కే ఎక్కువ మార్కులు పడ్డానికి కారణం తనకి అశ్వత్థామ పాత్ర పడ్డం. ఆ రోల్లో అది కూడా 81 ఏళ్ల వయసులో 8 అడుగులు అశ్వత్థామగా కనిపించి షాక్ ఇచ్చాడు అమితాబ్. బాలీవుడ్లో అమితాబ్ ఫ్యాన్స్ అయితే Nag Ashwin పొగడ్తలతో ఆకాశానికి ఎత్తేస్తున్నారు. ఇక అమితాబ్ని ఇలానే సాలిడ్ రోల్లో చూపించిన మరో తెలుగు దర్శకుడు రామ్ గోపాల్ వర్మ. తను సర్కార్ మూవీలో అమితాబ్ని సింహం రేంజ్లో చూపించాడు. బాల్ ఠాక్రే పాత్ర ప్రేరణతో రెడీ చేసిన పాత్రలో అమితాబ్ని చూపించి 60స్లో బిగ్ బి ఎలా మాస్ మతి పోగొట్టాడో అలాంటి సీన్ రిపీట్ అయ్యేలా చేశాడు. అమితాబ్ ఎంత గొప్ప నటుడు అయినా తనకి గొప్ప పాత్రలు పడితేనే తన టాలెంట్ బయటకు వస్తుంది. తన రేంజ్కి తగ్గ అవుట్పుట్ పర్ఫార్మెన్స్ కనిపిస్తుంది. కానీ అమితాబ్ హీరోగా రిటైర్ అయ్యాక సైడ్ రోల్స్ వేస్తూ 20 ఏళ్ళు జర్నీ చేసినా అందులో సర్కార్, Kalki ఈ రెండు సినిమాల్లోనూ తన రేంజ్కి తగ్గ పాత్రలు పడ్డాయి. అందుకే రామ్ గోపాల్ వర్మ తర్వాత అమితాబ్ని ఆ రేంజ్లో చూపించిన మరో డైరెక్టర్ nag ashwin. విచిత్రం ఏంటంటే ఇద్దరూ తెలుగు దర్శకులే.